ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు పదిహేడున సూర్య భగవానుడు తన సొంత రాశి సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. జ్యోతిష శాస్త్రంలో ఈ సంఘటన చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే సూర్యుడు గ్రహాల రాజు మరియు ఆత్మగౌరవం, నాయకత్వం, అధికారం మరియు తండ్రికి కారకుడు. సూర్యుడి స్థానచలనం భూమిపై మరియు మనుషుల జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా సూర్యుడు తన సొంత రాశిలోకి ప్రవేశించడం కొన్ని రాశుల వారికి అనూహ్యమైన అదృష్టాన్ని మరియు శుభ ఫలితాలను తీసుకువస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ సమయంలో ధనలాభంతో పాటు ఇల్లు, వాహనం, భూమి వంటి స్థిరాస్తులను కొనుగోలు చేసే యోగం కూడా ఉంటుంది. అంతేకాదు, కొందరికి విదేశీ ప్రయాణాలు చేసే అద్భుతమైన అవకాశాలు కూడా లభిస్తాయి. వారి కలలు సాకారమయ్యే అవకాశం ఉంది.
ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారుతాడు. ఈ మార్పును సంక్రమణం అని అంటారు. ఇలా పన్నెండు నెలల తర్వాత సరిగ్గా ఆగస్టు పదిహేడున సూర్యభగవానుడు తన స్వంత రాశి అయిన సింహంలోకి అడుగుపెడుతున్నాడు. సింహరాశికి అధిపతి స్వయంగా సూర్యుడే కావటం వల్ల ఈ సంచారం మరింత శక్తివంతమైనదిగా మరియు శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. సూర్యుడు తన సొంత ఇంట్లోకి తిరిగి రావటం వల్ల కొన్ని రాసుల వారికి అద్భుతమైన మార్పులు కలుగుతాయి. వారికి ఆర్థికంగా బలం చేకూరుతుంది, కెరీర్లో విజయం లభిస్తుంది, వ్యక్తిగత జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ అద్భుతమైన శుభ ఫలితాలను పొందే అదృష్టరాశులు ఏవో, వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి సూర్యుడి ఈ సంచారం అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది. ఇది వారి ఐదవ ఇంట్లో జరుగుతుంది. ఇది ప్రేమ, సృజనాత్మకత, పిల్లలు మరియు వినోదాన్ని సూచిస్తుంది. ఈ కాలంలో మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుకుంటారు. ముఖ్యంగా ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సంబంధాలు బలపడతాయి మరియు కొత్త ఆనందాలను అనుభవిస్తారు. వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. పెళ్లి ప్రస్తావన ముందుకు కదిలే సూచనలు ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది స్వర్ణావకాశమని చెప్పవచ్చు. కార్యాలయాల్లో మీ పనితీరును ఉన్నతాధికారులు గుర్తించి ప్రశంసిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు మెరుగుపడి బృందాన్ని సమర్థవంతంగా నడిపించగలరు. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రమోషన్లకు సంబంధించిన చర్చలు విజయవంతమవుతాయి. వ్యాపారులకు కొత్త ప్రాజెక్టులు చేతికి అందుతాయి. లాభాలు పెరుగుతాయి. మార్కెట్లో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి మరియు కొత్త వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది మరియు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు.
మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. దానివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. సోదర సోదరీమణులతో అనుబంధం బలపడుతుంది. ముఖ్యంగా మీరు మీ లక్ష్యాల పట్ల మరింత స్పష్టతను పొందుతారు. వాటిని సాధించడానికి అవసరమైన శక్తిని, ప్రేరణను పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. వారు కష్టపడిన దానికి తగిన ఫలితం పొందుతారు. విద్యా రంగంలో విశేషమైన ప్రగతి సాధిస్తారు. సృజనాత్మకత రంగాల్లో ఉన్నవారికి, అంటే కళాకారులు, రచయితలు, సంగీతకారులకు ఇది గొప్ప సమయం. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది మరియు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిగత ఎదుగుదలకు ఈ సమయం చాలా కీలకం. వృషభ రాశి. వృషభ రాశి వారికి సింహంలో సూర్యుడి సంచారం అద్భుతమైన శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సంచారం వారి నాలుగో ఇంట్లో జరుగుతుంది. ఇది ఇల్లు, కుటుంబం, తల్లి మరియు అంతర్గత శాంతిని సూచిస్తుంది. మీరు కెరీర్లో గొప్ప విజయాన్ని సాధించగలరు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఊహించని చోట్ల నుంచి ఆఫర్లు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత పదవులని అధిరోహిస్తారు. వారి సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో మీ ప్రభావం పెరుగుతుంది. సహోద్యోగులు మరియు పై అధికారుల నుంచి మద్దతు పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. గతంలో ఆగిపోయిన పనులు లేదా ప్రాజెక్టులు మళ్లీ మొదలవుతాయి మరియు విజయవంతంగా పూర్తవుతాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వి వివాదాలు పరిష్కారమవుతాయి. మీకు అనుకూలంగా తీర్పులు రావచ్చు. మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు లాభాలు తెచ్చిపెడతాయి. కొత్త ఇల్లు కొనుగోలు లేదా ఉన్న ఇంటిని పునర్నిర్మించడం వంటివి ఈ సమయంలో సాధ్యమవుతాయి. అది కూడా శుభప్రదంగా జరుగుతుంది. కుటుంబాల్లో సంతోషం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం పెరుగుతుంది. ముఖ్యంగా మీరు తల్లిదండ్రులతో మీ సంబంధాలు మరింత బలపెట్టాయి. వారి నుండి మీకు పూర్తిగా సపోర్ట్, అంది మద్దతు, ఆశీర్వాదం లభిస్తాయి. వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు కుటుంబంతో కలిసి సుదూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఇది బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారం విస్తరిస్తుంది మరియు కొత్త మార్కెట్లలోకి ప్రవేశించే అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో నూతన వ్యూహాలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీ ఆరోగ్యం కూడా ఈ సమయంలో బాగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇంటికి సంబంధించిన శుభకార్యాలు వేడుకలు జరిగే అవకాశం ఉంది.
అది కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. మానసిక ప్రశాంతత లభించి ఒత్తిడి తగ్గుతుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి సూర్యుడు ఈ సంచారం అత్యంత శుభప్రదమైనది. ఇది వారి తొమ్మిదవ ఇంట్లో జరుగుతుంది. ఇది ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలు, అదృష్టం, ఆధ్యాత్మికత మరియు తండ్రికి కారకం. మీ జీవితాల్లో కొత్త అధ్యాయం ప్రారంభం కావచ్చు. కొందరు విదేశాలకు వెళ్లే అవకాశాలు పొందుతారు. ఇది వారి కలలను నెరవేర్చడానికి సాయం పడుతుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. వీసా సమస్యలు పరిష్కారం అవుతాయి మరియు మంచి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం లభిస్తుంది. కెరీర్ పరంగా ఇది మీకు చాలా అద్భుతమైన కాలం. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మంచి ఫలితాలు పొందుతారు. ప్రమోషన్లు, వేతన పెరుగుదలు వంటివి కూడా ఈ సమయాల్లో సాధ్యమవుతాయి. ఆర్థికంగా లాభాలకు మార్గం సుగమమవుతుంది. మీకు ఊహించని లాభాలు కూడా ఉండవచ్చు. లాటరీలు లేదా షేర్ మార్కెట్ల ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు లాభాలు తెచ్చిపెడతాయి. మీ ఆర్థిక పరిస్థితి మరింత స్థిరంగా మారుతుంది. స్వయం ఉపాధి పొందుతున్న వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వారి వ్యాపారం వృద్ధి చెందుతుంది మరియు కొత్త భాగస్వామ్యాలు కుదురుతాయి. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. ముఖ్యంగా అంతర్జాతీయ వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. వారు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. విదేశీ సంస్థలతో భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోయి మీరు మరింత శక్తివంతంగా ఉంటారు. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది మరియు మీరు గౌరవం పొందుతారు. మీరు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. దానివల్ల మీకు మంచి పేరు వస్తుంది మరియు ప్రజల సమర్థన లభిస్తుంది. తండ్రితో మీ సంబంధాలు భయపడతాయి మరియు వారి నుంచి మీకు సపోర్ట్, మార్గదర్శకం లభిస్తుంది. దీర్ఘకాలిక ట్రేడ్ చేసే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా ఉన్నతనున్నతి పొందుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుందంటూ మీకు అన్ని రంగాల్లో విజయం అందిస్తుంది.